Hi guys, welcome back to my channel Manishavlogs_telugu. ఈరోజైతే మనము లోటస్ టెంపుల్ని అయితే చూసేద్దాం ఈ వీడియోలో. ఎంతమందికి తెలుసు ఈ లోటస్ టెంపుల్ హైదరాబాద్లో ఉందని? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా విశాలంగా పీస్ఫుల్గా చాలా బాగుంటుందండి. వ్యూ మాత్రము అదిరిపోతుంది. ఈ టెంపుల్ అయితే చిలుకూరు బాలాజీ టెంపుల్కి దగ్గరలో ఉంటుందండి. చిలుకూరు బాలాజీ టెంపుల్ రైట్ సైడ్ వెళ్తే వస్తుందండి. ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి ఈ టెంపుల్. చాలా అంటే చాలా బాగుంటుంది. లోపలైతే శివయ్య చాలా అంటే చాలా బాగా దర్శనం ఇచ్చాడండి మాకు. కాకపోతే ఆఫ్టర్నూన్ టైమింగ్ వల్ల అయ్యవారు అయితే లేరండి. మేము జస్ట్ దర్శనం చేసుకున్నాం అంతే. బయట లాకేసి ఉంది. ఈ లోపల కనిపించే శివలింగం అయితే పురుషోత్తం బాయ్ అనే భక్తునికి భగవద్ అనుగ్రహంతో నర్మదా నది తీరంలో దొరికినదని చెప్తూ ఉంటారండి. అదే విషయం అక్కడ పైన రాసి ఉంటుంది. ఇదైతే మనకు సైడ్ వ్యూ అండి. ఇట్లా చుట్టూ మనకు సీతారాముల వారు, వెంకటేశ్వర్ల స్వామి, ఇంకా వినాయకుడు, ఇలా రకరకాల దేవుళ్ళని అయితే చుట్టూ పెట్టి ఉంచారండి మనము దర్శించుకోవడానికి. ఆ వెనక కనిపిస్తుంది మనకు క్యాంటీన్ ఉందండి. దాని వెనక గురుకుల్ స్కూల్ అయితే ఉంటుందండి. స్కూల్కి అయితే మేము వెళ్ళలేదు, టైం అయితే కుదరలేదు. ఈ పూర్ణకుంభం అయితే చూడడానికి చాలా బాగున్నాయండి. ఈ పూర్ణకుంభాలు టెంపుల్కి రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి అలా ఉన్నాయి. ఇది దగ్గర నుంచి వ్యూ అండి. మేము వెళ్ళినప్పుడు వర్షం కూడా వచ్చింది, లైట్గా వస్తూ వెళ్తూ ఉన్నది. అలా రెండు ఏనుగు బొమ్మలు అటొకటి ఇటొకటి ఉన్నాయండి. చాలా బాగుందండి వ్యూ. మీరు కూడా చూడాలనుకుంటే ఫ్యామిలీతో పాటు వెళ్ళొచ్చు, చాలా బాగుంది. ఇప్పుడైతే మనము ఒకసారి వ్యూ చూసేద్దాము. ఇది బ్యాక్ సైడ్ నుండి వ్యూ అండి. అది గురుకుల్ గోశాల అండి. గురుకుల్ గోశాల ఇటు బ్యాక్ సైడ్లో గురుకుల్ స్కూల్ ఉంటుంది. ఇక్కడ టెంపుల్కి రైట్ సైడ్లో పూర్ణకుంభం వెనకాల ఒక విఘ్నేశ్వరుడి విగ్రహం అయితే ఉంటుందండి. దాన్ని కూడా దర్శించుకోవచ్చు మనం కావాలనుకుంటే. టోటల్గా టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది గురుకుల్ గోశాల అండి. దాని పక్కనే ఉన్నది గురుకుల యజ్ఞశాల అండి. మనమైతే ఒకసారి టెంపుల్ వ్యూ అయితే చూసేద్దాము. ఎలా ఉందో మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేసి చెప్పండి. వీలుంటే మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి, శివయ్య దర్శనం.
ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నామండి, కొన్ని వీడియోస్. టెంపుల్ చాలా బాగుండడం వల్ల కొన్ని వీడియోస్ తీసుకున్నాము. అక్కడ మనకైతే 360 డిగ్రీ కెమెరా అయితే ఉంటుందండి. మనం జస్ట్ ఒక 20 రూపీస్ వాళ్ళకు పే చేస్తే మనకు 360 డిగ్రీ కెమెరా తీసుకోవచ్చండి వీడియో. మేమైతే నేను మా పాప అయితే వీడియో అయితే తీసుకున్నాము. నాకైతే చాలా బాగా నచ్చింది. అంతే అండి, ఇది లోటస్ టెంపుల్ అండి. నెక్స్ట్ మన వీడియోలో చిలుకూరు బాలాజీ టెంపుల్కి వేలో ఉన్నామండి. ఇక్కడైతే మనకు ముందు ఇది కనిపిస్తుందిగా, ఇది ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ దాటినాక మనకు ఒక శివలింగం వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. ఇక్కడ శివలింగం ఉందండి, చాలా బాగుంది అది కూడా. కాకపోతే మేము వెళ్ళలేదు దర్శనం చేసుకోవడానికి. నేను మా ఆయన మా పాప అయితే మేము బైక్ మీద వెళ్ళాము. అలాగే వెళ్తుంటే మనకు చాలా రకాల టెంపుల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. చిలుకూరు బాలాజీ టెంపుల్ ఎంతో నమ్మకమైనది, మనము కోరిన కోరికలు తీర్చే బాలాజీ అని అంటూ ఉంటారు. ఇదైతే మనకు పార్కింగ్ తర్వాత మనకు నడుచుకుంటూ వెళ్ళే దారండి. ఇక్కడైతే క్యూట్ క్యూట్ బొమ్మలు చాలా బాగున్నాయండి, టీవీ దగ్గర షెల్ఫ్ దగ్గర పెట్టుకోవడానికి. ఇలా కొన్ని బొమ్మలు, కొన్ని ఈ పిచ్చుక గూళ్ళు అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. కొన్ని క్యాప్చర్ చేశాను నేనైతే వీలున్నంత వరకు. ఇక్కడ కనిపించేది మా ఆయన, నేను, మా పాప. హాయ్ చెప్తుంది అందరికీ వ్యూవర్స్కి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే మనము 365 ఒత్తులు, ఉసిరి దీపం అవన్నీ చెట్టు కింద పెడుతున్నారండి అందరూ. నేను ఫస్ట్ టైం వచ్చానండి. నేను కూడా కార్తీక మాసం వల్ల నేను కూడా పెట్టానండి. నేను ముగ్గు తీసుకురావడం అన్నీ మర్చిపోయానండి, ఎందుకంటే నాకు తెలియదు ఇక్కడ చేస్తారు ఈ ఒత్తులు వెలిగిస్తారని. సరే అని కుంకుమ పసుపుతో ముగ్గు వేసి నేను 365 ఒత్తులు ఒక ఉసిరి దీపము వెలిగించానండి, పసుపు కుంకుమ వేసి. మనము ఈ చెట్టు నమ్మకం ఏంటంటే మనము కోరికను కోరుకొని ఆ చెట్టుకు ఒక దారాన్ని కడితే మన కోరిక నెరవేరుతుందని అంటూ ఉంటారు. అలాగే మేమైతే ఏం కట్టలేదండి. ఇదైతే ఎంట్రన్స్. మనము లోపల నుంచి అయితే మనకు వీడియో అయితే లేదండి, అవైలబుల్గా తీయనీయలేదు. ఇది ఎంట్రన్స్. ఇక్కడ మొక్కుకొని మనము 3 చుట్లు తిరగడము స్టార్ట్ చేయాలండి. ఇదొకటి. ఇక్కడ మా ఆయన మా పాప అయితే వెళ్తూ ఉన్నారు.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మనము గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేసుకోవాలి. మేమైతే 3 చేసినాం. 3 ప్రదక్షిణలు అయితే చేసుకొని కోరిక కోరుకొని కోరిక తీరినాక 11 ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటారంట అండి. ఇదైతే దర్శనం అయిపోయినాక అండి మేము ఇక్కడ కూర్చున్నాము. అక్కడ శివలింగం కూడా ఉంటుందండి. శివుణ్ణి కూడా దర్శనం చేసుకోవచ్చు మనం. అక్కడ కనిపించేది క్యూ అండి. దర్శనం అయిపోయినాక అయితే మేము ఇక్కడ కూర్చున్నామండి. టెంపుల్లోన అయితే వీడియో తీయలేదు. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Bye bye.